Kaleshwaram ప్రాజెక్టుపై కమిషన్ను నియమిస్తూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్ని కొట్టేయాలని మాజీ ముఖ్యమంత్రి KCR, మాజీ మంత్రి హరీష్ రావులు High Court లో పిటిషన్లు దాఖలు చేశారు. ఎలాంటి ఆధారాలు లేకుండా KCR నేతృత్వంలోని ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసే రాజకీయ వ్యూహంలో భాగంగా కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని పిటిషన్లో పేర్కొన్నారు. నివేదిక కాపీని అందజేయకుండా ప్రభుత్వం మీడియా ప్రచురణలకు ఇవ్వడంలో దురుద్దేశపూరితం, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని పేర్కొన్నారు. ఇందులో ప్రతివాదులుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి జస్టిస్ ఘోష్ కమిషన్ను పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పిటిషన్లు High Court రిజిస్ట్రీ పరిశీలనలో ఉన్నాయి. మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వేల మూడు కిలోమీటర్ల టన్నెళ్లు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల కాలువలు, ముప్పై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీల నిల్వ సామర్థ్యం, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తిపోతల వ్యవస్థతో రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగానికి చేపట్టిందే కాళేశ్వరం ఎత్తిపోతల పథకమని పిటిషన్లలో తెలిపారు. నీటిపారుదల సామర్థ్యం, సాగు విస్తీర్ణం పెంచడంతో పాటు రాష్ట్ర తాగునీటి అవసరాల కోసం చేపట్టిన ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని నిబంధనల ప్రకారమే కొనసాగిందని వివరించారు. ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒక సాకుతో ప్రాజెక్టుకు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించిందని, ఎన్నికల ప్రచారంలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టుపై విమర్శలు చేస్తూ భారాస ప్రభుత్వంపై అప్రతిష్ట పాల్జేయడమే లక్ష్యంగా పనిచేసిందన్నారు. దురదృష్టవశాత్తు వివిధ కారణాలతో మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందని, దీనికి డిజైనింగ్, ఇంజనీరింగ్తో ఎలాంటి సంబంధం లేదని, ఒక పిల్లర్ కూలిపోవడాన్ని కారణంగా ప్రాజెక్టుపైనే దుష్ప్రచారం ప్రారంభమైందన్నారు. గత ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, మౌలిక సదుపాయాల కల్పనలో వచ్చిన పేరును దెబ్బతీయాలన్న ఏకైక లక్ష్యంతో విచారణ కమిషన్ను ఏర్పాటు చేశారని, కమిషన్స్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్టానికి High Court, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా Commission ఏర్పాటైందని పిటిషన్లో పేర్కొన్నారు. ఇతర అక్రమాలు, చట్టవిరుద్ధమైన పనులకు సంబంధించి Commission ఎలాంటి నోటీసులు జారీ చేయలేదన్నారు. నివేదిక కాపీని పిటిషనర్లకు అందజేయకుండా సంక్షిప్త సారాంశం గురించి పదే పదే వెల్లడించడం ఏకపక్షం, దురుద్దేశపూరితమేనన్నారు. విచారణ కమిషన్ను నియమించే పరిధి ప్రభుత్వానికి లేదని, విచారణ Commission చట్టం కింద ఏర్పాటైన కమిషన్లకు న్యాయ విచారణలు జరిపే పరిధి లేదన్నారు. గత ప్రవర్తనకు సంబంధించిన విచారణ జరిపి నివేదిక సమర్పించాలంటూ జీవో జారీ చేయడంపై విచారణ Commission చట్టానికి విరుద్ధమని తెలిపారు. విచారణ కమిషన్లు కేవలం వాస్తవాల్ని అడిగే పరిధిని మాత్రమే కలిగి ఉంటాయని, వాటి సిఫార్సులు పరిపాలనా చట్టపరమైన చర్యలకు ఉపయోగపడాలి కానీ గత ప్రవర్తన ఆధారంగా బాధ్యతల్ని నిర్ధారించజాలవన్నారు. ఒక వ్యక్తి ప్రవర్తనకు సంబంధించిన నివేదిక ఆ వ్యక్తి ప్రతిష్టపై దుష్ప్రభావం చూపుతుందన్నప్పుడు నోటీసు జారీ చేయడంతో పాటు సాక్షుల్ని ప్రశ్నించే అవకాశం కల్పించాలని, సాక్షుల్ని ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండా నివేదిక సమర్పించడం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని పిటిషన్లో పేర్కొన్నారు. దురుద్దేశంతో పిటిషనర్లను అందించని నివేదికను రద్దు చేయాలని, నివేదిక గురించి మీడియాకు పదే పదే చెప్పడం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వడం ద్వారా సాధారణ ప్రజల దృష్టిలో పిటిషన్లను అప్రతిష్ట పాల్జేయడమేనన్నారు.